శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియో మీకు కనిపించడం యాదృచ్ఛికం కాదు, ఇది భగవంతుని సంకేతం. కుంభరాశివారు ఎక్కడ ఉన్నా సరే ఈ వీడియో మీ జీవితాన్ని మార్చే 5 రోజుల ముందు మీకు కనిపిస్తుంది. మీరు ఈ 5 రోజుల్లో తీసుకునే ప్రతి నిర్ణయం మీ భవిష్యత్తును మలుపు తిప్పేసే శక్తిని కలిగి ఉంటుంది. వీడియోని పూర్తిగా చూడండి, లేదంటే మీరు కోల్పోయే అవకాశం ఉంటుంది. ఇలాంటి మరికొన్ని వీడియోలు మేము పెట్టగానే మీ వరకు రావాలి అంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కుంభరాశివారు మీరు ఆలోచనలో లోతుగా వెళ్తారు. మీరు ఎప్పుడూ భవిష్యత్తును ముందుగానే సూచించే శక్తిని కలిగి ఉంటారు. ఈ 5 రోజులు మీ జీవితంలో కొత్త అధ్యాయాన్ని తీస్తాయి. మీరు ఎదురు చూస్తున్న అవకాశాలు ఇప్పుడు మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నాయి. నక్షత్రాలు: ధనిష్ట 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు. జీవితంలో మారబోయే 5 ముఖ్యమైన పరిణామాలు. మొదటి పరిణామం ధన ప్రవాహం. ధనిష్ట నక్షత్రానికి చెందిన వారికి అనుకోని ధన ప్రవాహం జరగబోతుంది. ఇది ఉద్యోగం, వ్యాపారం లేదా కుటుంబ సహాయ రూపంలో రావచ్చు. రెండవ పరిణామం కుటుంబంలో శుభ పరిణామం. శతభిష నక్షత్రం వారికి కుటుంబంలో ఉన్న అపార్థాలు తొలగిపోతాయి. ఎప్పటి నుండో మాట్లాడని వ్యక్తి ఇప్పుడు మీతో మాట్లాడతారు. మూడవ పరిణామం ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. పూర్వభాద్ర నక్షత్రం వారికి మానసిక స్పష్టత వస్తుంది. మీరు ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని తీసుకుంటారు. అది ఉద్యోగం, సంబంధం లేదా నివాస మార్పు కావచ్చు. నాలుగవ పరిణామం ఆధ్యాత్మిక మార్గాల వైపు ఆకర్షణీయం. ఈ 5 రోజుల్లో మీరు ఒక ఆధ్యాత్మిక సంకేతాన్ని పొందుతారు. మీరు ఎప్పటి నుంచో దూరంగా ఉన్న ఆధ్యాత్మిక మార్గాలకు ఇప్పుడు మీరు దగ్గర అవుతుంది. ఐదవ పరిణామం కొత్త అధ్యాయం ప్రారంభం. మీ జీవితంలో ఒక పాత అధ్యాయం ముగుస్తుంది. ఇది కొంత బాధను కలిగించవచ్చు, కానీ అవసరం. ఈ ముగింపు వల్ల మీరు మీ నిజమైన లక్ష్యం వైపు అడుగులు వేస్తారు. ప్రయోజనకరమైన పరిహారాలు అండ్ భావోద్వేగ సూచనలు. పరిహారాలు: ప్రతిరోజు ఉదయాన్నే 5 నిమిషాలు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించండి. శనివారం రోజున నల్ల గింజలు పక్షులకు వేయండి. గోమాతకు గడ్డి పెట్టడం ద్వారా శుభ ఫలితాలను పొందవచ్చు. బుధవారం రోజున పచ్చని వస్త్రాలు ధరించండి. భావోద్వేగ సూచనలు: మీరు ఈ 5 రోజులు ఏ నిర్ణయం తీసుకున్నా అది మీ జీవితాన్ని మలుపు తిప్పేసే శక్తిని కలిగి ఉంటుంది. భయపడకండి, విశ్వాసంతో ముందుకు సాగండి. ఈ మార్పులు మీకు శుభాన్ని, శాంతిని, విజయాన్ని తీసుకుని రాగలుగుతుంది. అదృష్ట సంకేతాలు. మీరు గమనించవలసిన 5 లక్షణాలు. ఈ 5 రోజులు ముందు మీకు కొన్ని సంకేతాలు కనిపించవచ్చు. ఇవి దేవుని నుంచి వచ్చిన సూచనలు అని భావించండి. గజ్జలు లేదా ఏనుగు చిత్రం కనిపించడం ఇది శని అనుగ్రహానికి సంకేతం. నిద్దట్లో నీటి ప్రవాహ కలలు రావటం భావోద్వేగ శుద్ధికి సంకేతం. పచ్చని వస్తువులు లేదా ఆకులు ఎక్కువగా కనిపించడం శుభ మార్గాలకు ప్రారంభం అవుతుంది. పాత స్నేహితుల నుండి ఆకస్మికంగా కాల్స్ రావటం పాత కర్మలు ముగుస్తాయి. గజానుని నామం అనుకోకుండా వినిపించడం విజయానికి ముందు సంకేతం. ఈ 5 రోజులు మీరు తప్పక చేయవలసిన 3 పనులు. ఒకరోజు పూర్తిగా మొబైల్, టీవీ, సోషల్ మీడియా లేకుండా గడపండి. అంతర్గత శక్తిని మేల్కొల్పుతుంది. ఒక చిన్న సేవా కార్యక్రమం చేయండి. పుణ్య ఫలితాలు తిరిగి ఫలిస్తాయి. మీ ఇంటి తలుపుల ముందు తులసి మొక్కకు నీరు పోయండి. శుభ శక్తులు ప్రవేశిస్తాయి. మనసును ప్రశాంతంగా ఉంచేందుకు ధ్యాన విధానం 3 నిమిషాలు. ప్రతిరోజు ఉదయాన్నే ఇలా చేయండి. కళ్ళు మూసుకొని 3 సార్లు లోతుగా శ్వాస తీసుకోండి. మనసులో ఓం శాంతి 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 మంత్రాన్ని 21 సార్లు జపించండి. మీ జీవితంలో కావాల్సిన మార్పులకు స్పష్టంగా ఊహించండి. చివరిగా ఆ మార్పు ఇప్పటికే జరిగిందని భావించి కృతజ్ఞత చెప్పండి. గత జన్మలో కర్మ ఫలితాలు ఇప్పుడు ఎలా ప్రభావితం అవుతాయో తెలుసుకుందాం. ఈ 5 రోజుల్లో కుంభరాశి వారికి గత జన్మలో చేసిన కొన్ని ముఖ్యమైన కర్మ ఫలితాలు బయటపడే సమయం. శతభిష నక్షత్రం వారికి సేవాభావంతో చేసిన పనులు ఇప్పుడు శుభ ఫలితాలుగా వస్తాయి. ధనిష్ట నక్షత్రం వారికి గత జన్మలో తీసుకున్న బాధ్యతలు ఇప్పుడు మీ జీవితంలో కొత్త అవకాశాలుగా మారుతాయి. పూర్వభాద్ర నక్షత్రం వారికి ఆధ్యాత్మిక మార్గాలలో గత జన్మలో చేసిన సాధన ఫలితం ఇప్పుడు వస్తుంది. గంటధ్వని శుభ ప్రారంభానికి సంకేతం. గజానుని నామస్మరణ ఆటంకాలు తొలగిపోతాయి. పక్షుల కిలకిలలు ప్రకృతి మీకు శుభవార్తను చెప్పబోతుంది. వర్షపు చినుకుల శబ్దం శాంతి, శుభం. ఇంటి శుభశక్తిను పెంచేందుకు 5 చిన్న మార్పులు. ఈ 5 రోజుల్లో ఇంటి శుభశక్తిని ఆకర్షించేందుకు తులసి మొక్క చుట్టూ దీపాలు వెలిగించండి. ప్రతి ఉదయం శంఖ శబ్దం చేయండి. ఇంటిలో పచ్చని వస్త్రం లేదా ఆకులను ఉంచండి. గోమాతకు గడ్డి పెట్టండి. శనివారం నల్ల గింజలు పక్షులకు వేయండి. నష్టాలను నివృత్తించే జాగ్రత్తలు ఈ 5 రోజుల్లో తప్పక పాటించండి. ఈ రోజుల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే అనుకోని నష్టాలు నివృత్తించవచ్చు. రాత్రి సమయంలో ఎరుపు రంగు వస్త్రాలు ధరించవద్దు. తలుపుల ముందు చెత్త లేదా ఆటంకాలు ఉండవద్దు. వివాదాలు, కోపాలు, అసహనం నివర్తించండి.
పాత బాధలను మానేయండి, కొత్త శుభాన్ని ఆహ్వానించండి. గ్రహాల గమనం వలన కలిగే మార్పులు కుంభరాశివారి దృష్టిలో ఈ 5 రోజుల్లో శని, గురు మరియు చంద్రుని స్థితి కుంభరాశి వారికి ప్రత్యేకమైన ప్రభావం చూపుతుంది. శని మీ కర్మ ఫలితాలను తీర్చే సమయం వచ్చింది. మీరు చేసే మంచి పనులకు ఫలితం రావడం ప్రారంభమవుతుంది. గురు మీ ఆర్థిక స్థితిని మెరుగుపరిచే అవకాశాలు కలుగుతాయి. చంద్రుడు భావోద్వేగ స్థిరత్వానికి, కుటుంబంలో శాంతి మరియు అంతరంగ మార్పులకు సంకేతం. ఈ 5 రోజుల్లో చేయకూడని పనులు. శుభాన్ని నిలబెట్టుకోవాలంటే రాత్రి సమయంలో నెగిటివ్ ఆలోచనలు చేయకండి. పాత బాధలను మళ్ళీ గుర్తు చేసుకోవద్దు. వాదనలో పాల్గొకండి. ఆత్మవిశ్వాసాన్ని కోల్పోవద్దు. ఇతరుల విజయాలను అసూయతో చూడవద్దు. ఈ 5 రోజుల్లో శుభశక్తిని ఆకర్షించే చిన్న పూజా విధానం. ప్రతి ఉదయం ఇలా చేయండి. ఒక చిన్న దీపాన్ని వెలిగించి తులసి మొక్క ముందు ఉంచండి. ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఒక గాజు గ్లాసులో నీరు పోసి దాంట్లో తులసి ఆకు వేసుకుని తాగండి. ఇంట్లో తలుపుల ముందు కొంచెం కుంకుమ, చందనం పెట్టండి. మీ రాశి దేవుడి అనుగ్రహం పొందే మార్గం. కుంభరాశికి అధిపతి శనిదేవుడు. ఆయన అనుగ్రహం పొందాలంటే శనివారం రోజున నల్ల వస్త్రాలు ధరించడం, నల్ల గింజలు పక్షులకి వేయడం, ఓం సం శనేశ్వరాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించడం, ఒక వృద్ధునికి భోజనం పెట్టడం లేదా సహాయం చేయండి. మీరు ఈ వీడియోని చూసినప్పుడే ఆ మార్పు ప్రారంభం అవుతుంది. మీ జీవితం వెలుగులతో నిండిపోవాలని, శాంతితో నిండిపోవాలని, విజయంతో నిండిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ధైర్యంగా ముందుకు సాగండి. ఈ మార్పులు మీకు శుభాన్ని తీసుకురాగలుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకా ఏ రాశి విషయాలు కావాలో కామెంట్ చేయండి. శుభం.